dhurgadevi రెండో అవతారం బ్రహ్మచారిణి అమ్మవారి కథ ఇదే. శారదీయ నవరాత్రులు ఆశ్వయుజ మాసం శుక్లపక్షం ప్రతిపాద తేదీ నుండి ప్రారంభమవుతాయి. ఈ సంవత్సరం నవరాత్రులు అక్టోబర్ 3, 2024 గురువారం నుండి ప్రారంభమవుతున్నాయి. అక్టోబర్ 12 వరకు కొనసాగుతుంది. నవరాత్రుల 9 రోజులలో దుర్గామాత వివిధ రూపాలను పూజిస్తారు. తొలి రోజు శైలపుత్రి దేవి రూపంలో దుర్గాదేవిని ఆరాధిస్తారు. నవరాత్రులలో రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించే సంప్రదాయం ఉంది. అసలు బ్రహ్మచారిణి అమ్మవారు ఎవరు? ఎలా ఉద్భవించారు? ఈ అమ్మవారిని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. బ్రహ్మచారిణి తల్లికి సంబంధించిన పవిత్ర కథ. బ్రహ్మచారిణి అంటే తపస్సు చేసేది. దుర్గాదేవి ఈ రూపం చాలా గొప్పది. తెల్లని చీరలో అమ్మవారి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలంతో దర్శనమిస్తారు. పూర్వజన్మలో ఈ దేవి మేనక హిమవంతుల ఇంట్లో కుమార్తెగా జన్మించింది. నారదుడి అనుసరించి ఆమె శంకరుడిని తన భర్తగా పొందాలని కఠోర తపస్సు చేసింది. ఆమె కఠినమైన తపస్సు కారణంగా ఆమెకు తపచారిణి లేదా బ్రహ్మచారిణి అని పేరు వచ్చింది. శివుడిని భర్తగా పొందటం కోసం సుమారు 5000 సంవత్సరాలకు పైగానే కఠోరమైన తపస్సు చేసిందని చెబుతారు. బ్రహ్మచారిణి 1000 సంవత్సరాలు పండ్లు, పువ్వులు మాత్రమే తిని తపస్సు చేసింది. ఆ తర్వాత 100 సంవత్సరాలు కూరగాయలతో జీవించింది. కొన్ని రోజులు పస్తులుండి వానలు, ఎండల కారణంగా ఆకాశంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. 3000 సంవత్సరాలు ఆమె విరిగిన బిల్వ ఆకులను తిని శంకరుని పూజిస్తూనే ఉంది. తర్వాత ఎండిన బిల్వ ఆకులను తినడం కూడా మానేసింది. అలా ఆమె కొన్ని వేల సంవత్సరాలు నీరు, ఆహారం లేకుండా తపస్సు చేస్తూనే ఉంది. ఆకులు తినడం మానేసినందున ఆమెకు అపర్ణ అని పేరు పెట్టారు. కఠోర తపస్సు వల్ల అమ్మవారి శరీరం పూర్తిగా కృశించిపోయింది. దేవతలు, ఋషులు, సిద్ధగణాలు అందరూ బ్రహ్మచారిణి తపస్సును అపూర్వమైన పుణ్యకార్యమని కొనియాడారు. ఆమె భక్తికి మెచ్చి, ఓ దేవి, ఇప్పటి వరకు ఎవరూ ఇంత కఠోర తపస్సు చేయలేదు. ఇది నీతోనే సాధ్యమైంది. మీ కోరిక నెరవేరుతుంది. మీరు చంద్రమౌళి అయిన శివుడిని మీ భర్తగా పొందుతారు అని ఆశీర్వదించారు. అలా కఠినమైన తపస్సు చేసినందుకు గాను అమ్మవారిని బ్రహ్మచారిణి అని పిలిచారు. బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల జ్ఞానం, ఆధ్యాత్మిక వృద్ధి లభిస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.